కాశీక్షేత్రంలో ఒకసారి మహాపండితులైన వారు కొంతమంది శ్రీ భాస్కర్రాయల వారి దగ్గరికొచ్చి, లలితా సహస్రనామంలో మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అనే నామం ఉంది కదా, ఆ నామంలో తెలపబడిన 64 కోట్ల యోగినుల చరిత్రను నీవు చెప్పగలవా అని అడిగారట. అందుకు భాస్కరరాయల వారు చిన్నగా నవ్వి, మీరందరూ రేపు ఉదయం రండి, మీకు వారిని చూపించడంతో పాటు వారి చరిత్రను కూడా వినిపిస్తాను అని చెప్పారట. మర్నాడు ఉదయమే శ్రీ భాస్కరరాయల వారు జపం చేసి అక్కడికొచ్చిన పండితుల కళ్లను తీర్థజలంతో తుడిచారట. అప్పుడా పండితుల కళ్ల ముందు మిక్కిలి ప్రకాశంతో మెరిసిపోతూ భిన్న రూపాలతో ఉన్న 64 కోట్ల యోగినులు ప్రత్యక్షమయ్యారట. అంతేకాకుండా వారి వారి చరిత్రను వివరించసాగారట. ఆ ప్రకాశానికి తాళలేక పండితులు ఉపసంహరించుకోమని శ్రీ భాస్కర్రాయల వారిని వేడుకున్నారట. అప్పుడు శ్రీ భాస్కరరాయల వారు ఉపసంహరించుకున్నారట. అప్పుడు కుంకుమానందస్వామి అనే పండితులు శ్రీ భాస్కరరాయల వారి మహిమను కొనియాడారుట. అంతేకాకుండా తరచుగా పండితులకు శ్రీ భాస్కరరాయల వారి కుడి భుజం మీద శ్రీ లలిత అమ్మవారు, ఎడమ భుజం మీద శ్రీ శ్యామలాదేవి కూర్చుని ఉన్నట్టు కనిపించేవారుట. వారందరూ కూడా భాస్కరరాయల వారు ఆ పరదేవతా స్వరూపమే అని కొనియాడేవారుట.